అది.
హ్మ్.
చాలా బాగుందండి.
ఇది మిరపకాయతో కాంబినేషను అదిరింది. నువ్వు అడగలే కానీ ఇచ్చేద్దాము.
ఇంతే తిని ఇంతే ఎక్కువ పెట్టేయకండి.
చాలు. చూసావా, కూర అంతా తినేసాను కానీ అన్నం అలాగే ఉండిపోయింది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ఆషాఢ మాసం వచ్చేసింది కదండి. ఈ ఆషాఢ మాసంలో తప్పకుండా ములంకూర తింటారు, ఓకేనండి. మునగాకు తినడం వల్ల చాలా మంచిది, కంటి చూపుకి మంచిది. అలాగే ఇందులో చాలా విటమిన్స్ ఉంటాయి. లేడీస్కి అయితే చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. ఇదిగోండి, ఫ్రెష్ ఆకు తీసుకొచ్చారు మా వారు మార్కెట్ నుంచి. ఇప్పుడు ఇది క్లీన్ చేసుకునే ముందు ఫస్ట్ ఇదిగోండి పచ్చిశనగపప్పు తీసుకున్నాను కదా, ఒక కప్పుకి కొంచెం వెలుతుగా తీసుకున్నాను. ఇది కడిగి ఫస్ట్ నానబెట్టాలండి. ఇదిగోండి నీళ్ళు పోసి నానబెట్టాలండి. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ స్టవ్ మీద ఉంచుదాము. ఇప్పుడు మనం ములంకూర బాగు చేసుకోవాలి. అలాగే కొబ్బరికాయ కూడా తురుము తీసేసుకోవాలండి. అసలు కాడలు లేకోకుండా తీసుకోవాలన్నమాట మునగాకు. బాగుంది, చక్కగా ఆకు ఫ్రెష్గా ఉంది కదండి. ఫ్రెష్గా లేని ఆకు అయితే రాలిపోతుందండి, దీన్ని ఉండదు. ఇది బాగుంది. ఇదిగో ఫ్రెష్గా ఉన్నదైతేనే ఇలా కాడకుంటుంది అనమాట. ఇదిగోండి ములంకూర కోసేసామండి. ఇదిగోండి ఇంత అయింది. అంటే లేతది కాకుండా ముదురాకు కాకుండా మధ్యలో ఉండి ఆకు తీసుకోవాలన్నమాట. అలాగే వస్తుందండి ఇప్పుడు మార్కెట్లోకి. ఇప్పుడు ఆషాఢ మాసం కదా, చక్కగా వస్తుంది ములంకూర. ఎవరైనా కావాలంటే చక్కగా మార్కెట్లో నుంచి తెచ్చుకుని వండుకోండి. ఆషాఢ మాసంలో 4-5 సార్లనే వండుకుని తినేవాళ్ళం మనం కదండి.
మా నాయన ఉన్నప్పుడు అయితే 7-8 సార్లు వండుకునేవాళ్ళు.
ఎంత మంచిది, చాలా హెల్దీ అనమాట ఈ ఆకుకూర. ఇప్పుడు ఇదిగోండి పచ్చిశనగపప్పు నానిపోయింది. ఇదైతే ఫస్ట్ స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఫ్లేమ్ బాగా తగ్గించేసానండి, నెమ్మదిగా ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల ఇదిగోండి కొబ్బరి కూడా రెడీ అయిపోయింది. కొబ్బరి కూడా తురుము తీసేసాను. ఇదిగోండి అలాగే ఉల్లిపాయలు అన్నీ రెడీగా ఉన్నాయి. ఇంకా ఆకుకూర మాత్రం శుభ్రంగా కడిగేసి తీసుకొస్తాను.
ఇదిగోండి ఆకుకూర 2 సార్లు కడిగేసానండి. ఎందుకంటే పురుగులు అవి తిరుగుతాయి కదా చెట్ల మీద. ఆకుకూర కంపల్సరీగా కడగాలి. మునగకూర చాలామంది కడుక్కోకుండా డైరెక్ట్గా వేసేస్తారు, అలా వేయకూడదండి. కడిగేసి వేసుకోవడం చాలా మంచిది. ఈ నీళ్లు మొక్కలకి వేసేద్దాం. ఇప్పుడు పప్పు ఉడుకుతుంది కదండి. ఈ పప్పులో ఇదిగోండి ఒక ఉల్లిపాయ ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇదిగోండి 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇలా సగానికి తుంచేసి వేసేయాలి. ఇదిగోండి హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం వేస్తున్నానండి. ఇదిగోండి ఉప్పు, కారం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్నీ వేసామండి. ఇదిగోండి పప్పు ఇలా ఉడికింది. ఇదిగో ఇలా ఉడికిన తర్వాత మునగాకు వేసేసుకోవాలి. ఇలా కొంచెం కట్ చేసేసి వేసేయాలండి. ఇదిగోండి ఆకు వేసేసాం కదా. ఒకసారి ఇదంతా ఇలా తిప్పేయాలండి. ఆకు కూడా చక్కగా ఉడుకుతుంది. పెట్టేసి ఫ్లేమ్ మాత్రం బాగా తగ్గించాలండి. తగ్గించి ఉడకనివ్వాలన్నమాట. ఎక్కడ కప్పరిస్తుంది.
మరి వర్షాకాలం కప్పలు పోతాయి కదా, కొద్దిగా నీళ్ళుంటే సరిపోద్ది. నేను వర్షం పడింది కదా, అందుకని కోస్తూ ఉంటాయి అలాగా.
అవును. ఇదిగోండి మునగకూర వేసిన తర్వాత కొంచెం ఉడికిందండి. ఇప్పుడు మనం కొబ్బరి వేసేసుకోవాలి. అలాగే 1 స్పూన్ సాల్ట్ కూడా వేయాలండి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి.
భలే స్మెల్ వస్తుంది ములంకూర.
వాసన.
ఇదిగోండి చక్కగా పొడి పొడిలాడుతూ అయిపోయింది కూర. ఇప్పుడు దించేద్దామండి. ఇదిగోండి కళాయి పెట్టాను. ఇదిగోండి కళాయి వేడయింది, ఆయిల్ వేసానండి. ఇదిగోండి ఆయిల్ వేడయ్యే లోపల వెల్లుల్లి రేకలు తీసుకుని కచ్చపచ్చగా దంచాలి. ఇదిగోండి పోపు చక్కగా వేగిపోయింది కదా. ఇదిగోండి ఇప్పుడు ఈ ములంకూర పోపులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక క్షణం ఆగిన తర్వాత మూత తీసి ఇప్పుడు కలపాలండి. అంతేనండి, మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఇటువంటి కూరలోకి కాంబినేషన్ ఏంటంటే ఇదిగోండి మిరపకాయలండి. చిన్న చిన్న మిరపకాయలు, ఎండు మిరపకాయలు తీసుకుని ఇవి వేగిస్తాను అనమాట. నేను ఎప్పుడూ ఎటువంటి పొడి కూరలు చేసినా, అంటే పప్పు ఆకుకూర కానీ ఇలాగ ఏదన్నా కూరలు చేసినప్పుడు నేను ఇదే విధంగా ఈ మిరపకాయలు వేగిస్తాను అనమాట. ఓకేనండి. ఇవి ఒకళ్ళు కామెంట్ పెట్టారు, ఈ మిరపకాయలు ఒట్టి మిరపకాయలే కదా, ఇందులో ఏం టేస్ట్ ఉంటుంది అని. ఒకసారి టేస్ట్ చేసి చూడండి మీరు, మీకే తెలుస్తుంది. చాలా బాగుంటాయి. మజ్జిగ మిరపకాయలు వేరు, మజ్జిగ మిరపకాయలు అంటే మజ్జిగలో ఊరేస్తాం కాబట్టి అవి వేరు. ఈ ఇటువంటి కూరలకు మాత్రం మేము ఇదే విధంగా చేసుకుంటాం. ఈ ఉట్టి మిరపకాయలని వేగించి పైన లైట్గా సాల్ట్ జల్లుతాం అన్నమాట. గొప్ప రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఆ టేస్ట్ అనేది మీకు తెలుస్తుంది. ఇవి వేగించాలండి. సిమ్లో పెట్టి నెమ్మదిగా వేగించాలన్నమాట. అప్పుడే లోపల వరకు బాగా వేగుతాయి గింజలు కూడాను, అప్పుడే బాగుంటుంది.
ఇదిగోండి చక్కగా వేగిపోయినాయి, తీసేద్దాము. ఇలా కొంచెం కలర్ మారాలన్నమాట. బ్లాక్ కలర్ వచ్చేటట్టు వస్తే చక్కగా వేగిపోయినట్టే ఇంకా. ఇదిగోండి ఇప్పుడు వీటిపైన లైట్గా ఇలా సాల్ట్ చల్లాలి. ఇవి మెత్తపడుకోకుండానే తినేయాలండి. అంటే మనం భోజనం చేసే ముందు వేగించుకోవాలి ఇలాగా. ఓకేనండి. ఇలా పెట్టేసి వదిలేసామంటే చల్లటి గాలికి మెత్తగా అయిపోతాయి. ఆల్రెడీ వర్షం వచ్చేటట్టు ఉన్నది, మళ్ళీ ఇప్పుడు
లైట్గా చినుకులు పడుతున్నాయి, వచ్చేస్తుంది.
చినుకులు పడుతున్నాయి. ఓకేనండి. ఇప్పుడు చక్కగా ములంకూర, కొబ్బరి, పచ్చిశనగపప్పు కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ చూడడం ఒకటి తరువాయి అనమాట. అర్జెంటుగా టేస్ట్ చూసేద్దామండి, మళ్ళీ వర్షం వస్తుంది. ఓకేనండి. కొత్తిమీర పచ్చడి. ఇదిగోండి మునగాకు, కొబ్బరి, పచ్చిశనగపప్పు కూర చేసే విధానం చూసారు కదండి, చాలా బ్రహ్మాండంగా కుదిరింది. ఇప్పుడు మా వారు టేస్ట్ చూసి మీకు రివ్యూ ఇస్తారనమాట. భలే పొడి పొడిగా ఎంత బాగుందో చూసారా?
పొడి పొడిగా రావాలి మరి.
పొడి పొడిగా రావాలి. ఏ కూర ఎలా చేయాలో అలాగే చేసుకోవాలి. నోరు ఊరిపోతుంది. మామూలుగానే మునగాకంటే మనకి చాలా ఇష్టం.
ఇలాంటి కూరలు బాగా ఎక్కువ తినచ్చు.
అబ్బా వేడి వేడి అన్నం, అన్నీ వేడి వేడి పదార్థాలు వేళ. ఒక్క నిమిషం, ఇంకా అవ్వలేదు వడ్డించడం, అవ్వలేదు.
అవలేదా?
ఇదిగోండి మెయిన్ ఎండుమిరపకాయలు అనమాట. అదిగో
ఇంట్లో పెట్టారు.
ఇదిగో వేడి వేడి నెయ్యి.
ముందు ఇది ఒకటి టేస్ట్ చేయండి, తర్వాత నెయ్యి వేసుకుందాం.
టేస్ట్ చేయండి, ఎలా ఉందో టేస్ట్ చేయండి ఫస్ట్.
కాలుతుందా? ఇది వేడిగా ఉంది, ఇది వేడిగా ఉంది.
రెండు వేడిగానే ఉన్నాయి.
రుచులు చెప్పడం కొంచెం కష్టం అవుతుంది.
ఈయనకి ఎప్పుడు వేడివేడిగా పెట్టేసి టేస్ట్ చూడమని చెప్తాను. ఈయన తొందరగా చూడలేరు.
కొద్ది కలపాలి బాగా, కూర ఎక్కువ ఉండాలి.
కూర ఎక్కువ తినాలి.
అందుకని ఒక్క ముద్ద మీదకి లాగించేస్తున్నాను చూడు.
ఇంకా బోల్డ్ ఉంది, తినండి.
ఉన్నదిలే, అందరూ తింటారు కదా. నేనైతే ఎక్కువ తింటాను మీకంటే.
ఉప్పు తక్కువైనా కానీ ఈ మిరపకాయలు కవర్ చేసేస్తాయి కదండి. వీటి మీద సాల్ట్ ఉంటుంది కాబట్టి ఇవి కవర్ చేసేస్తాయి. ఎలా ఉంది ఉప్పు?
మంచిగా ముద్ద పెట్టుకుని
ఉమ్, ఉమ్.
సూపర్ అనమాట.
<laughs> అది అలాగే క్రిస్పీగా ఉండాలి.
లోపల మిరప గింజలు కూడా వేగాయి.
ఉమ్, ఉమ్.
అయ్యో.
అది <laughs> అబ్బా.
కొంచెం కారం తగలాలి.
ఉమ్,
ఇది కొంచెం తీపి ఉంటుంది కదా
ఉమ్.
కొబ్బరి వేసినందుకు, ఆ కారం తగిలితే అదుర్స్.
అవును. ఉమ్, ఉమ్. గింజలు కూడా భలే వేగిపోయినాయి కదండి.
ఇది మెత్తగా కాకుండా తినాలి, మెత్తగా కాకూడదు.
ఉమ్, ఉమ్, ఉమ్. మెత్తగా అవ్వకూడదు. మెత్తగా అంటే టేస్ట్ బాగోదు. అదే కామెంట్ పెట్టారన్నాను కదండి ఒకళ్ళు, ఇదనమాట కాంబినేషన్. ఇలా తింటే కనుక రుచి అనేది బాగా తెలుస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.
కొంచెం కారం కారంగా ఉండాలి.
దీని మీద సాల్ట్ ఉంటుంది కదండి, ఈ సాల్ట్ ఈ కారము చాలా బాగుంటుంది అనమాట.
ఇప్పుడు కొంచెం టేస్ట్ చేయి, చేతులు పెడతాం.
పెట్టండి.
నోట్లో పెట్టడానికి మొత్తం వదిలేదు.
ముద్ద అవట్లేదా?
మొదట
ఓకే. చాలా బాగుందండి.
ఇది మిరపకాయల కాంబినేషను అదిరింది. ఏంటి చాలామంది అనుకుంటారు ఈయన కూర ఎంత తినేస్తుంది అనుకుంటారు. ఈ ఆకుకూరలో కాయగూర ఉన్నప్పుడు ఎక్కువ తింటానండి.
<laughs> అబ్బా, అసలు మాటలు లేవు.
అదిరింది. అబ్బా, మనం గతంలో కందిపప్పు మునకూర ఉన్నాం, కొబ్బరి మునకూర ఉన్నాం. ఇప్పుడు శనగపప్పు కొబ్బరి కాంబినేషన్ చాలా బాగుంది.
ఇంకా మంచి రుచి వచ్చేసింది శనగపప్పు వేస్తే.
శనగపప్పు
బుజ్జిబాబు కూడా బాగా ఇష్టమే కూర. <laughs> మా అబ్బాయి ఆఫీస్ నుంచి వచ్చి నైట్ తింటాడండి. మరి నైట్ అన్నం తింటలేదు కదా, ఈవేళ తినిపించాలి. ములం కూర కదా.
ఒక్కరోజు తినేసాను
మీకు పచ్చడి వేసాను.
పెరుగులోకి సగం కూర నేనే తినేసాను.
<laughs> చాలా బాగుంది, చాలా బాగా కుదిరింది.
ఈ శనగపప్పు అన్నిటి తగులుతుండే.
ఇంత బాగా వండేసాను ఏంటండి? ఇంత బాగా వండేసానండి.
నేను నా డైరెక్షన్ కూడా కొంత ఉంది కదా, నా డైరెక్షన్ కూడా ఉందండి.
అమ్మా ఏం కాదు. ఏమండి అసలు ఆయన ఏమన్నా చెప్పారా నాకు ఇలా చేయి అలా చేయని? ఏం చెప్పలేదు కదా, నాకు నేనే చేశాను. ఇంతకు ముందు కూడా చేశాను కదా.
అవన్నీ వీడియోలోకి రావండి.
<laughs> అయ్యో అన్ని నిజాలు చెప్పేస్తున్నారు మీరు.
ఉమ్.
చాలా బాగుంది. కొంచెం నెయ్యి వేయమంటారు ఏంటి?
ఉమ్మేస్తున్నా, నెయ్యి వేసి ఇంకా బాగుంది. వద్దు, ఇంకొద్దు, చాలు.
వద్దా? ఎన్ని మూడో మిరపకాయ కదా అది?
మూడు, నాలుగు.
నాలుగు మిరపకాయ ఇప్పుడు మీరు తింటుంటా. ఇది ఐదోదా?
లెక్క పెట్టుకో.
కాదు, నేను ఫస్ట్ రెండు వేసాను, తర్వాత రెండు వేసాను. ఫస్ట్ రెండు తినేసారు, ఈ రెండిట్లోనూ ఒకటే తిన్నారు.
11 మిరపకాయలు అయిపోను. ఇప్పుడు నాలుగు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి? నాలుగు ఉన్నాయి. నేను ఒకటి తీసుకున్నాను, ఐదు.
నేను నేను ఇది ఐదోది.
చూసారా ఎండుమిరపకాయలు మహత్యం ఇదనమాట. చాలా బాగా కుదిరిందండి కూర అయితేనే. ఇంకా మేము ఒక 3-4 సార్లు వండుకుంటాము ములం కూర ఆషాఢ మాసంలోని. ఓకేనండి, మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. కంపల్సరీ తినాల్సిన వంటలు అన్నమాట ఇవి. పూర్వం ఇలాగే వండి తినేవారు. అదే మళ్ళీ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నామండి. ఎవరైనా ఇప్పుడు ఈ జనరేషన్లో వాళ్ళకైతే కొన్ని కొన్ని తెలియవు, అటువంటి వాళ్ళకి మళ్ళీ మేము గుర్తు చేస్తున్నాం అన్నమాట. ఈ విధంగా తినండి.
పాలకూర, ఆకుకూర, చుక్కకూర, కుంటికూర ఇవన్నీ ఎప్పుడు దొరుకుతాయి. ఈ జనరల్గా ఎక్కువ మంది తినరు, కానీ దీంట్లో మంచి విలువలు ఉన్నాయి.
తినరు. అంటే మా ఏజ్ వాళ్ళకి తెలుస్తుంది తప్పించి ఇప్పుడు ఈ జనరేషన్కి తెలియదు కదా.
ఉమ్. ఆకుకూరలో రారాజు అంటే మునగాకే.
అవును, ఎంత హెల్దీయో తెలుసండి, చాలా ఆరోగ్యం, కంటి చూపుకి బాగా మంచిదనమాట ఇది. ఇది కాదరమల్లి గారు ఏం చెప్తున్నారంటే ఈ మునగాకు కషాయం తాగమని చెప్తున్నారు. నీళ్ళల్లో వేసుకుని మరగబెట్టుకుని ఆ నీళ్ళు తాగమని చెప్తున్నారు. అది కంటి చూపుకి చాలా మంచిదంటండి. మేము కూడా అప్పుడప్పుడు తాగుతూ ఉంటాం జామాకులని ఇవి అలాగే రకరకాల ఆకులు తాగుతూ ఉంటాము. తర్వాత మీకు ఎప్పుడైనా నేను చూపిస్తాను ఏ విధంగా చేసుకోవాలనేది. ఓకే, అయితే ఈ కూర అయితే చాలా బ్రహ్మాండంగా కుదిరింది. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.